హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఆసరా చేయూత పెన్షన్ల పైన రెండు అప్డేట్స్ ఉన్నాయి, చెప్తాను. వీడియో మొత్తం చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన విశ్లేషణ, మరిన్ని జెన్యూన్ అప్డేట్స్ మాత్రమే చెప్తూ ఉంటాను మన ఛానల్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను బయటికి వెళ్ళలేను, వేరే పని చేయలేను. నేను కూడా టెన్ ఇయర్స్ అయింది, నాకు కూడా జబ్బు, లైఫ్ లాంగ్ జబ్బు నాది, వేరే పని చేయలేను కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను కూడా ఆసరా పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్నామని. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు కొత్తగా మరి కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్కి ఆరు వందల ఎనభై ఒక్క మందికి మరి కొత్త పెన్షన్లు అయితే విడుదల చేసింది, మంజూరు చేసింది అనమాట. పోయిన నెలలోనే నాలుగు వేల పదకొండు మందికి కిడ్నీ డయాలసిస్ పేషెంట్కి కొత్తగా పెన్షన్లు అయితే వేయడం స్టార్ట్ చేసింది. అట్లనే కొత్తగా హాస్పిటల్లో డయాలసిస్ డయాలసిస్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళని ఆరు వందల ఎనభై ఒక్క మందిని గుర్తించి వెరిఫికేషన్ చేసి వాళ్ళకు కూడా ఈ రోజు మంజూరు చేసింది. ఈ రోజు వాటి ఫైల్ పైన సీతక్క గారు, మంత్రి సీతక్క గారు సైన్ పెట్టింది అనమాట. అయితే ఈ ఆగస్ట్ ఫస్ట్ నుంచే వాళ్ళకి పెన్షన్లు పడబోతున్నాయి పడుతున్నాయి అనమాట, రెండు వేల పదహారు రూపాయలు. అయితే ఇంకా కిడ్నీ పేషెంట్స్ ఎవరైతే మిస్ అయి ఉంటే, మరి డయాలసిస్ పొందుతున్న వాళ్ళు అప్లికేషన్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. మరి వాళ్ళకైతే పెన్షన్లు వస్తాయి ఖచ్చితంగా, ఎందుకంటే కిడ్నీ పేషెంట్స్ కాబట్టి. అయితే రెండోది ఏదంటే మనం మిగతా పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్నాం. ముఖ్యంగా చాలా రోజుల నుంచి వృద్ధాప్య పెన్షన్, మరి చేయూత వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్, మరి వితంతు పెన్షన్లు ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. వీటి పెన్షన్లు కూడా మరి కొత్తగా ప్రకటించే అవకాశం ఉందంట. మరి ఎందుకంటే సర్పంచ్ ఎన్నికల ముందు మరి ఈ పెన్షన్లు, కొత్త పెన్షన్లు కానీ, మరి అట్లనే మహిళలకి రెండు వేల ఐదు వందల పథకం కానీ ఏదో ఒకటి కొత్తగా మరి ప్రకటించే అవకాశం ఉంది. క్లారిటీ అయితే లేదు. మరి ఎటువంటి ప్రభుత్వం నుంచి పెన్షన్ల పైన అప్డేట్స్ ఉంటే కరెక్ట్ అప్డేట్స్ అయితేనే చెప్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి, టచ్లో ఉండండి. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.